అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కడలి తరంగం 5వ భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. మరి కథలోకి వెళ్దామా? హఠాత్తుగా అర్ధరాత్రి మెలకువ వచ్చింది శిల్పకి. మనసులో ఏదో గుబులు. పార్టీ అయిన వారం రోజుల నుంచి కిరీటి ముభావంగా ఉండటం, ఒకరోజు తన కోసం అతడు తీసుకొచ్చిన జ్యువెలరీని తను విసిరి కొట్టడం, ఆ తర్వాత అతడు మరింత దూరదూరంగా తప్పించుకుని తిరగటం అంతా గుర్తుకొచ్చింది. తను ఎంత అనుచితంగా ప్రవర్తిస్తున్నా అతడు ఎందుకు క్షమిస్తున్నట్టు, తన కోసం తనను మెప్పించడం కోసం ఇంకా ఎందుకు ప్రయత్నిస్తున్నట్టు? ఆమెకు ఆ రోజు డైనింగ్ హాల్లో డిన్నర్ చేస్తూ ఉండగా కిరీటి ప్రవర్తించిన తీరు గుర్తుకొచ్చింది. వారం రోజులుగా అతడు ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నది అడగాలనిపించి 1-2 సార్లు అతన్ని క్రీగంట చూసింది. అతను పలకరిస్తే మాట్లాడాలనిపించింది. కానీ తన ఉనికినే గుర్తించనంతగా అతను తల వంచుకుని భోంచేసి వెళ్ళిపోగా తను మధ్యలోనే లేచిపోయింది. ఏమిటతని తలబిరుసు? తానేం తక్కువది కాదు, రాజా నరేంద్రదేవు మనవరాలు. దూరంగా సముద్రపు హోరు తప్ప మరే అలికిడి వినిపించటం లేదు. కిరీటిని చూడాలనిపించింది. రేడియం డైల్ రిస్ట్ వాచి రాత్రి 2 గంటలను చూపిస్తోంది. వశం తప్పినట్టుగా పైకి లేచింది. అడుగులు అడుగేస్తూ నెమ్మదిగా తలుపు తెరిచి కిరీటి గదిలోకి వచ్చింది. బెడ్పై కిరీటి లేడు. ఎక్కడికి వెళ్ళారు చెప్పమా అనుకుంటూ లైబ్రరీ రూమ్ వైపు నడిచింది. అక్కడా చీకటిగా ఉంది. వెనక్కి మరలి వస్తుంటే ఓ గదిలో లైటు వెలుగుతోంది. అదే కిరీటి ప్రైవేట్ గది. ఇంతవరకు శిల్ప అందులోకి అడుగు పెట్టలేదు. నౌకర్లు కూడా ఆ గదిలోకి వెళ్ళటానికి సాహసించరని ఆమెకు తెలుసు. కిరీటి ఏం చేస్తున్నాడో చూడాలన్న ఉత్సుకత. వార్డ్రోబ్ ప్రక్కనున్న అద్దం ద్వారా లోపలికి చూసింది. కిరీటి తదేకంగా ఏదో ఫోటో ఆల్బమ్ చూస్తున్నాడు. ఆమెకు హఠాత్తుగా జయశ్రీ అన్న మాటలు గుర్తుకొచ్చాయి. ఒకవేళ మాజీ ప్రియురాలి ఫోటోలు చూస్తున్నాడేమో. ఆ ఆలోచన రాగానే అక్కడికి ఎలాగైనా వెళ్ళి ఆల్బంను బలవంతంగా లాక్కొని చూడాలనిపించింది. తనకంటే ఆమె ఎందులో ఉన్నతురాలో కంపేర్ చేసుకోవాలనిపించింది. ఒకవేళ అది కాకపోతే? ఆమెకు ఉక్రోషంతో ఏడుపొచ్చేసింది. ఎవరు ఎలా పోతే తనకెందుకు? ఒక్క తాళి తప్ప తనకి ఆయనకి మధ్య అనుబంధం ఏముందని? అతడిని ఎంతో ద్వేషించే తను రోజురోజుకి ఎందుకు ఇలా మారిపోతోంది? దూరంగా ఉండాలనుకుంటూనే చేరువ కోసం ఎందుకు తప్పిస్తోంది? తనకేమవుతోంది? రాజా నరేంద్రదేవు మనవరాలైన శిల్పాదేవి గారు ఇంత రాత్రివేళ కిరీటి కంఠం వినపడగానే ఉలిక్కిపడింది. ఏం చెప్పాలో పాలుపోక కొంతసేపు తొట్రుపాటుతో దిక్కులు చూస్తూ ఉండిపోయింది. ప్రైవేట్ రూంలోకి చూడటం సభ్యత కాదని మీకు వేరే చెప్పాల్సిన పని లేదనుకుంటా.
అతని వ్యంగ్యానికి ఆమె ఎప్పట్లాగా విరుచుకుపడుతూ జవాబు చెప్పలేదు. అతడు తన జీవిత రహస్యాల గురించి నిజాయితీగా చెప్తే అంతా విని అతన్ని ఓదార్చాలనిపించింది. అతను చూస్తున్న ఫోటో ఎవరిదో అడగాలనిపించింది. అయినా ఆత్మాభిమానం అడ్డు రావటంతో మౌనంగా ఉండిపోయింది. చెప్పండి మేడం. అతని కొత్త సంబోధనకు ఉడుకుమొత్తనంతో అతని కేసు చూసింది. What help can I do for you? అతి సాధారణంగా అడిగాడు. ఏదో చెప్పాలి, లేకపోతే అతడు తనను అపార్థం చేసుకోవచ్చు, పిచ్చిదానిలా అతని వెంట పడుతున్నట్టుగా అనుకోవచ్చు. నేను మా ఊరు వెళ్తాను, నేల చూపులు చూస్తూ అంది. అది అడగటానికి ఇంత అర్ధరాత్రి రావాలా అన్నట్టుగా చూశాడు. వచ్చింది అందుకు కాదులే అన్నట్టుగా మర్మంగా మందహాసం చేశాడు. రేపు ఆలోచించి చెప్తాను. వీల్లేదు, ఇప్పుడే చెప్పాలి. ఒకవేళ మీ ఊరు వెళ్ళటానికి వీల్లేదు అంటే? కేర్ చేయకుండా వెళ్ళిపోతాను. అంత కేర్ చేయనప్పుడు వెళుతూ ఒక మాట చెప్పచ్చుగా, అనుమతి కోసం నన్ను అడగడం దేనికి? ఏమిటి మనిషి ప్రతిసారి తనను ఎందుకిలా ఓడించాలని ప్రయత్నిస్తున్నాడు? ఆ నవ్వేమిటి? తనింత ఆరడి చేస్తున్నా ఇంత నిర్మలంగా ఎలా నవ్వగలుగుతున్నాడు? ఎంతకీ అంతుబట్టని ఈ మనిషే సామాన్యమైన సెంటిమెంట్స్కి అతీతుడా? ఆమె అలా ఆలోచిస్తుండగానే అతడు తన గదిలోకి వెళ్ళిపోయాడు. రేపు ఎలాగైనా ఊరెళ్ళాలి, ఊరికనే అన్నా తన పంతం నెగ్గించుకోవాలి. పైగా ఒంటరితనంతో పిచ్చెక్కిపోతోంది. గట్టిగా నిర్ణయించుకుని తన గదికి వెళ్ళింది. స్ప్రింగ్ కాట్ పై అటూ ఇటూ పొర్లుతూ చాలాసేపు గడిపింది. అతడికి వినిపించాలని, అతన్ని మరీ రెచ్చగొట్టాలని. ఎప్పుడో వేకువజామున నిద్రపట్టింది. లేచేసరికి ఉదయం 9 అయింది. ఆదరాబాదరాగా కాలకృత్యాలు ముగించుకొని బయటకు వచ్చేసరికి కిరీటి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఉబుసుపోవటం లేదు. తన ప్రయాణం సంగతి పట్టించుకోకుండా ఆఫీస్కి వెళ్ళిన కిరీటిపై కోపం క్షణక్షణానికి ఎక్కువ అవుతుంటే ఫోన్లోనే దులిపేయాలనిపించింది. ఫ్యాక్టరీ విజిటింగ్కి వెళ్ళారని, సీట్లో లేరని భూషణ్ సమాధానం చెప్పగానే ఆఫీస్ అసలు రిసీవర్ బ్రద్దలు చేయాలన్నంత ఆవేశం వచ్చింది. ఏదో గుర్తుకొచ్చినట్టుగా లేచి తన దగ్గరున్న తాళాలు గుత్తితో కిరీటి ప్రైవేట్ రూమ్ తెరవాలని ప్రయత్నించింది. ఎంతకీ ఫలించకపోవటంతో ఆ గది తాళం దొరుకుతుందేమో అన్న ఆశతో కిరీటి బెడ్రూంలోని సొరుగులన్నీ వెతికింది. ప్రయోజనం లేకపోవటంతో నీరసంగా వెళ్ళి సోఫాలో కూర్చుంది చాలాసేపు. భోజనాల వేళ మళ్లీ ఫోన్ చేసింది. ఈసారి కిరీటి ఫోన్ అందుకున్నాడు. ఏమిటి ఉద్దేశం? సీరియస్గా ప్రశ్నించింది. దేని విషయంలో? తాపీగా సమాధానం వినిపించింది అటువైపు నుంచి. నా ప్రయాణం గురించి రాత్రే మీకు చెప్పాను. నేను కాదంటే కేర్ చేయకుండా వెళ్ళిపోతానని కూడా అన్నావు. అతి స్థిమితంగా జవాబిస్తున్న కిరీటి వ్యక్తిత్వం ఆమెకు అంతుపట్టడం లేదు. నేను నిజంగా వెళ్ళిపోతాను, ఉడికిస్తున్నట్టుగా అంది. అవసరమైతే కారు తీసుకెళ్ళు. అతడి వైఖరికి ఆమెలో ఉక్రోషం మరింత పెరిగింది. వెళ్ళొద్దని ప్రాధేయపడతాడని, తను లేకపోతే బోరు కొడుతుందని బాధపడతారని అనుకుంటే ఇలా మాట్లాడతాడే. తనేమన్నా అతని వ్యవహారాలకు అడ్డొస్తోందా? భార్య కంటే అతనికి బిజినెస్సే ఎక్కువ.
చెప్పిన పని చేయకపోతే నాకు మహా ఒళ్ళు మంట. సరిగా డ్రాఫ్ట్ చేసి తీసుకురండి. Get out. అవతలనెవరో బ్లాస్ట్ చేస్తున్నాడు కిరీటి. నా మీద మంట మరెవరి మీదో చూపిస్తున్నట్టున్నారు. ఇది బిజినెస్కి సంబంధించింది. అంతే, మీకు అదే ముఖ్యం. శిల్ప అతడి గొంతులోని మార్ధవ్యానికి విచలితురాలైనట్టుగా ఉండిపోయింది. ఫ్యాక్టరీలో ఉత్పత్తి తగ్గితే 10 రకాల ప్రణాళికలు వేసి అనుకున్నది సాధించగలను. కానీ మారను అని మొండికేసే మనుషుల మెదడుని ట్రాన్స్ప్లాంట్ చేయలేను. ఆ మాట సరిగ్గా తననుద్దేశించి అన్నాడన్న ఆలోచన రాగానే ఆమెకు కళ్ళనీళ్ల పర్యంతమైంది. మీరు ఆ మాట ఎందుకన్నారో నాకు తెలుసు. తెలిసి తెలియనట్టు ప్రవర్తించే వాళ్ల గురించి అరబ్బీలో ఒక అందమైన సామెత ఉంది. ఏమిటో అది? ఎగతాళిగా అడిగింది. He who knows and knows not he knows is asleep, wake him up. He అంటూ వాళ్ళు ప్రత్యేకించి చెప్పింది మీలాంటి మగవాళ్ల గురించి అంది. ఇలా మాట్లాడే వాళ్ళని తెలుగులో ఏమంటారో తెలియదు కానీ ఇంగ్లీష్లో హిపోక్రాట్స్ అంటారు. అంత పెద్ద పదాలకు అర్థం తెలియటానికి నేనేమన్నా మీలా ఎంబీఏ కాదు, వట్టి బీఏ గ్రాడ్యుయేట్ని. కోపంగా ఫోన్ పెట్టేసింది. అతడు తనను కావాలని అవమానించాడన్న భావంతో కొన్ని క్షణాలు మనిషిగా కాలేకపోయింది. ఇక ఆ కోపంలో ఎదురుపడ్డ నౌకర్లని లంచ్ చేస్తూ వంట మనిషిని చడా మడా తిట్టేసింది. ఎప్పుడూ ఏదీ పట్టించుకోకుండా ఎంతో గుమ్మనంగా ఉండే అమ్మగారు హఠాత్తుగా ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది ఎవరికీ అర్థం కాక బిక్కమొహాలేసుకుని తలా ఒక మూల చేరిపోయారు. ఇల్లు పీకి పందిరేయాలన్నంత కోపంతో డ్రైవర్ కోసం కబురు పెడితే అతను కొడుక్కి బాగాలేదని ఇంటికెళ్ళాడని అయ్యగారికి చెప్పాడని నౌకరి చెప్పగానే కిరీటి మీద మరింత కోపం వచ్చింది. తను ఊరికి వెళ్లకుండా చేయటానికి ఇంత పన్నాగం పన్నాడని తలపోసింది. అయినా తను వెళ్ళగలదు, అతనికి మంచి గుణపాఠం చెప్పగలదు. హడావిడిగా ముస్తాబైపోయింది. మనసులో ఏ మారుమూలో కిరీటి వచ్చాక అతడు చూస్తుండగానే వెళ్లాలన్న దుగ్ధ. అందుకే అలంకరణతోనే 5 గంటల వరకు గడిపేసింది. ఇంటికొచ్చేసరికి అందంగా అలంకరించుకుని రెడీగా ఉన్న శిల్ప కనిపించగానే రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయాడు కిరీటి. కాంక్ష నిండిన అతడి చూపులు ఆ వాడికి తట్టుకోలేనట్టుగా తల తిప్పుకుంటూ ఉంటే అతని పెదవులు మృదువుగా విచ్చుకున్నాయి. అతడి ప్రవర్తన చూస్తుంటే గోళ్లతో గిచ్చి రక్కేయాలన్నంత కోపం వచ్చింది ఆమెకి. గీత్లో మంచి ఇంగ్లీష్ పిక్చర్ ఆడుతోంది. కోటు హ్యాంగర్కి తగిలిస్తూ గోడతో చెప్తున్నట్టుగా అన్నాడు, నేను వెళ్తాను. ఒంటరిగా ఏం బాగుంటుంది, ఇద్దరం వెళ్దాం. జోక్స్ చాలు, నేను వెళ్తానన్నది పిక్చర్కి కాదు ఊరికి. ఓ స్ప్రింగ్ కాట్పై బోర్లా పడుకుని ఆమెనే ఆపాదమస్తకం చూస్తూ, కానీ ఈ వేళలోనా అన్నాడు ఆశ్చర్యాన్ని ముఖానికి పులుముకుని. మా ఊరు కేవలం 20 మైళ్ళ దూరంలో మాత్రమే ఉంది. ఇప్పుడు బయలుదేరితే ఒక గంటలో చేరిపోవచ్చు నిశ్చలంగా అంది. నిజమే, కానీ కాస్త ముందు చెప్తే కారు డ్రైవర్ని అరేంజ్ చేసేవాడినిగా.
నాటకాలు చాలించండి, నేను ముందు చెప్పలేదు. చెప్పావు, కానీ ఫలానా టైం అంటూ స్పష్టంగా అనలేదుగా. అందుకని డ్రైవర్ కొడుక్కి సీరియస్గా చెప్తూ ఉంటే అబద్ధం అనుకోలేకపోయింది. అయినా మరో డ్రైవర్నైనా అరేంజ్ చేయటం నాకు ఇబ్బందిగా కాదు సాలోచనగా అన్నాడు. మరి జాప్యం ఎందుకు? నువ్వు వెళ్ళటం నాకు ఇష్టం లేదు గనక. అతడి కంఠంలో ప్రతిధ్వనించిన దృఢనిశ్చయాన్ని గుర్తించిన శిల్ప సీరియస్గా అతని వైపు చూసింది. అంతా మీ ఇష్టమే అనుకుంటున్నారా? లేదు, టపీమని జవాబిచ్చాడు. మరో వారం రోజుల్లో ఫ్యాక్టరీ వార్షికోత్సవం ఉంది. ఉద్యోగులంతా కలిసి ఏవో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ నీ చేతుల మీదుగా జరగాలని ఫైన్ ఆర్ట్స్ వింగ్ వాళ్ళు అడిగితే కాదనలేకపోయాను. నా భార్యగా కాకపోయినా వాళ్ళ యజమానురాలుగా వాళ్ళ కోరికను మన్నిస్తావని నీ అనుమతి లేకుండా మాటిచ్చేశాను. అందులోనూ మన వివాహం అయ్యాక ఎంప్లాయీస్ చేసే మొదటి ఫంక్షన్. సంజాయిషీ ఇస్తున్నట్టుగా అంతా చెప్పిన కిరీటికి ఆమె నుంచి అనుకూలమైన జవాబును కోరుకుంటున్నట్టుగా చూడటంతో అతడి మాటల్ని మననం చేసుకుంటూ కొన్ని క్షణాలు అలాగే నిలబడింది. అతడి అర్థింపుతో ఆమె అహం కూడా కాస్త శాంతించడంతో మారు మాట్లాడకుండా సూట్ కేసుతో సహా తన గదిలోకి నడిచింది. గుడ్ గాడ్, తుఫాన్ ఎదుర్కోవాల్సిన అవసరం తప్పినందుకు మనసులోనే ఆమెకు అభినందనలు చెప్పుకున్నాడు. 3 రోజులు గడిచాయి. ఎక్స్పోర్ట్ మిషన్స్ ట్రయల్స్ కోసమని అల్జీరియా నుంచి కస్టమర్స్ రావడంతో కిరీటి చాలా వరకు ఆ రాత్రి ఫ్యాక్టరీలోనే గడిపేస్తున్నాడు. రాత్రి వరకు కూడా. ఏ అపరాత్రి వేళనో వచ్చి అలసటగా బెడ్పై వాలి మళ్ళీ ఉదయాన్నే ఫ్యాక్టరీకి వెళ్ళిపోయే కిరీటి ఓపిక ఆశ్చర్యపోయేది. ఫ్యాక్టరీ యజమానిగా సుఖపడే అవకాశాలు ఎన్నున్నా వ్యాపారాన్ని వృద్ధి చేయటమే ప్రథమ లక్ష్యంగా రేయింబవళ్ళు యంత్రంలా పనిచేసే కిరీటిపై హఠాత్తుగా జాలి కూడా కలుగుతూ ఉండేది. నాలుగవ రోజు ఆమె ఊహించని విధంగా జయశ్రీ ఆమె దగ్గరకు వచ్చింది. అది మధ్యాహ్నం 2 గంటల వేళ కావటంతో కిరీటి ఇంటి దగ్గర లేడు. ఏ బాదరాబందీ లేనట్టుగా తాపీగా కూర్చుని పుస్తకం చదువుకుంటున్న శిల్పం చూడగానే ఎందుకో ఈర్ష కలిగింది. పైగా ఈ మధ్య ఫోన్లో సైతం కిరీటి చాలా ముభావంగా ముక్తసరిగా మాట్లాడుతూ ఉంటే అదంతా శిల్ప మహిమే అని భావించడంతో ఆమెపై ఎలాగైనా అక్కసు తీర్చుకోవాలన్న కోరిక ఉంది. అందుకే కిరీటి లేని వేళ చూసి మరీ వచ్చింది. ఆమె రాగానే శిల్పమోహన్లో తారట్లాడిన అనుమానపు రేఖలను ఆమె గమనించకపోలేదు. ఏమిటి పెళ్ళయ్యాక కిరీటి మరీ నల్లపూసైపోయాడు? క్రీగంట చూస్తూ స్ప్రింగ్ కాట్పై కూర్చుంది జయశ్రీ. పడక గదిలోకి సరాసరి రావటమే కాకుండా భార్యాభర్తలకు మాత్రమే పరిమితమైన బెడ్ అధిరోహించి తీరుపాటుగా కబుర్లకు ఉపక్రమించింది. ఇది ఈమెకు సంస్కారమా లేక కిరీటి ఇచ్చిన చనువా? జుగుప్సగా పదే పదే ప్రశ్నించుకుంది శిల్ప. అయినా కోపాన్ని దిగమింగుకొని మర్యాదగానే మాట్లాడాలని నిర్ణయించుకుంది. కారణం కిరీటి గతం గురించి కొంతైనా తెలుసుకోవాలన్న జిజ్ఞాస.
ఏముందండి, బిజినెస్ వ్యవహారాల్లో ఆయన ఈ మధ్య మరీ బిజీగా ఉన్నారు, సాధ్యమైనంత సౌమ్యంగా జవాబిచ్చింది. ఇంతకుముందు మాత్రం బిజీగా లేడు. ఎంత రాత్రి వేళైనా వచ్చి కొంతసేపైనా గడిపి వెళ్ళేవాడు. ఎంత థ్రిల్గా ఉందనుకునేవారు. శ్రీ క్రీగంట చూస్తూ శిల్పనే పరిశీలించసాగింది. పెళ్ళయ్యాక కూడా పూర్వంలాగే మీతో గడపాలంటే ఆయనకి ఎలా కుదురుతుందండి? అప్పుడంటే బ్రహ్మచారి కాబట్టి ఏదో మీ దగ్గర టైంపాస్ చేసేవారు. కుంచుకుపోయింది జయశ్రీ మొహం చూడగానే గట్టిగానే బదులు చెప్పాలనుకుంది. మీరెన్ని చెప్పండి, మనమంతా కన్య తర్వాత కన్య అంటే కిరీటి మాజీ ప్రియురాలు. మళ్ళీ నేను అన్నట్టుగా అడిగారు. కిరీటి నన్ను రేప్ చేసినంత పనిచేస్తాడు. వస్తానండి, అవతల బోలెడన్న అపాయింట్మెంట్స్. యుద్ధానికి కావలసిన సరంజామా సిద్ధం చేశానన్న తృప్తితో జయశ్రీ వెళ్ళిపోయింది. కన్య, ఆమెకు పేరు తెలిసింది, మిగతా వివరాలు తెలియాలి. ఎలా? ఆ రాత్రి ఆమెకు నిద్ర పట్టలేదు. అర్ధరాత్రి 12 గంటల వేళ చెక్ చేస్తే కిరీటి ప్రైవేట్ రూమ్లో కూర్చుని సీరియస్గా అదే ఫోటో ఆల్బమ్ని చూస్తున్నాడు. మరి అసలు ఆమె ఏం కనుక్కోవాలనుకుంది, ఆ కన్య ఎవరో మనం తరువాయి భాగంలో విందాం. Thank you.